4 నెలల విరామం తర్వాత మావోయిస్ట్ పార్టీ చీఫ్ను ఆ పార్టీ ఎన్నుకోవడం జరిగింది. మావోయిస్టు కొత్త చీఫ్గా తిప్పరి తిరుపతి అలియాస్ దేవ్జీని మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏడాది మే 21వ తేదీన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ అటవీ ప్రాంతంలో మావోయిస్టులకు పోలీసులకు జరిగిన ఎన్కౌంటర్లో అప్పటి మావోయిస్టు చీఫ్ నంబాల కేశవరావుతో పాటు మరో 28 మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. నంబాల కేశవరావు మృతి తర్వాత ఇప్పటి వరకు మావోయిస్టు చీఫ్ను ఆ పార్టీ ఎన్నుకోవడం జరగలేదు. ఈ నేపథ్యంలో ఆ మావోయిస్టు చీఫ్ అంటే పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో మావోయిస్టు చీఫ్గా తిప్పరి తిరుపతి అలియాస్ దేవ్జీని ఎన్నుకోవడం చర్చనీయాంశంగా మారింది. దేవ్జీ ప్రస్థానాన్ని చూసినట్టయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్ల ప్రాంతానికి చెందిన తిప్పరి తిరుపతి 1983 తర్వాత మావోయిస్టు పార్టీ అంటే అప్పటి పీపుల్స్ వార్ పార్టీ ఆ సిద్ధాంతాలకు ఆకర్షితుడై 83 తర్వాత పార్టీలోకి వెళ్ళడం జరిగింది. పార్టీలో సాధారణ దళ సభ్యునిగా చేరిన తిప్పరి తిరుపతి అలియాస్ దేవ్జీ అంచెలంచెలుగా ఎదుగుతూ మావోయిస్టు చీఫ్ స్థాయికి ఎదగడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మావోయిస్టు పార్టీలో అంటే మావోయిస్టు పార్టీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆ తీవ్ర నిర్బంధాన్ని, నాయకత్వ లోపాన్ని ఎదుర్కొంటున్న సమయంలో తిప్పరి తిరుపతి నియామకమైతే చర్చనీయాంశంగా మారడంతో పాటు పార్టీకి కొంత నూతన ఉత్సాహాన్ని ఇచ్చినట్టయితే చెప్పాలి. 1983 తర్వాత మావోయిస్టు పార్టీలో చేరిన తిప్పరి తిరుపతి సాధారణ దళ సభ్యుడి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ అంటే ఒక గెరిల్లా దాడుల్లో నిష్ట అంటే గెరిల్లా దాడుల్లో ఆరుతేరిన తిప్పరి తిరుపతి అనేక దాడుల్లో కీలక భూమిక పోషించడం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అనేక దాడుల్లో తిప్పరి తిరుపతి పాత్ర ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉండడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మావోయిస్టు అంటే 4 నెలల తర్వాత సుదీర్ఘకాలం తర్వాత అంటే మావోయిస్టు తీవ్ర నిర్బంధాన్ని, నాయకత్వ లోపాన్ని ఎదుర్కొంటున్న సందర్భంలో ఎవరిని మావోయిస్టు చీఫ్గా నియమించాలనే 4 నెలల సుదీర్ఘకాలం చర్చ తర్వాత చివరకు తిప్పరి తిరుపతిని అయితే ఎన్నుకోవడం జరిగింది. తిప్పరి తిరుపతి అంటే కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి తన మావోయిస్టు ప్రస్థానం ప్రారంభమైన వాటికి ఛత్తీస్గఢ్ ప్రాంతంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో మంచి పట్టున్న వ్యక్తిగా కొనసాగుతున్నారు. ఏదేమైనా తిప్పరి తిరుపతి మావోయిస్ట్ చీఫ్గా ఎన్నిక కావడం అయితే ఒక అంటే కొంత పార్టీలో తీవ్ర చర్చ జరిగిన తర్వాతనే తిప్పరి తిరుపతిని చీఫ్గా ఎన్నుకోవడం జరిగింది. అంటే మావోయిస్టు ప్రస్థానం చూసినట్టయితే ఇప్పటి వరకు అందరూ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నేతలే. ఇప్పటి వరకు మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు నియామకం కావడం, పదవులు చేపట్టడం అయితే కొనసాగుతుంది. మొదట కొండపల్లి సీతారామయ్య, తర్వాత సత్యమూర్తి, ఆ తర్వాత గణపతి, ఆ తర్వాత నంబాల కేశవరావుతో పాటు ప్రస్తుతం ఇప్పుడు తిప్పిరి తిరుపతి, వీరంతా తెలుగు రాష్ట్రాలకు చెందిన కీలక నేతలు. అయితే ఈ నేపథ్యంలో తిప్పిరి తిరుపతి ఎన్నికనైతే ఒక సంచలనంగా మారింది. అంటే పార్టీలో అనేక చర్చ, అంటే కొంత తిప్పరి తిరుపతితో పాటు తెలుగు రాష్ట్రాలకు నాయకులకు సంబంధించిన కొంత వ్యతిరేకత కూడా ఎదురైనట్టయితే సమాచారం. అంటే ప్రతిసారి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారే ప్రధాన కార్యదర్శులుగా కొనసాగుతారా అనే ఒక చర్చ జరిగినట్టు కూడా సమాచారం. అయితే ఈ పోస్టుకు అంటే మావోయిస్టు చీఫ్ కోసమైతే మాజీ చీఫ్ గణపతితో పాటు మల్లోజుల వేణుగోపాలరావు, తిప్పరి తిరుపతి అయితే ప్రధానంగా ముగ్గురైతే పోటీ పడ్డట్టు తెలుస్తుంది. ఏదేమైనా చివరకు తిప్పరి తిరుపతిని అయితే మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ చీఫ్గానైతే ఎన్నుకోవడం జరిగింది. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో కగార్ ఆపరేషన్ ఉధృతంగా కొనసాగుతున్న సమయంలో ఆ మావోయిస్టు చీఫ్ తీరును తిప్పరి తిరుపతిగా మావోయిస్టు పార్టీ నియమించడంతో పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తాడు, నాయకత్వ లోపాన్ని ఎలా సమకూర్చుకుంటూ వస్తాడు, ప్రభుత్వం వేస్తున్న మావోయిస్టు పార్టీని అణచివేయడానికి ప్రభుత్వం వేస్తున్న ఎత్తుగడలను ఎలా తిప్పికొడతాడు అనే ఒక చర్చనైతే జరుగుతుంది. అయితే ఏదైనా ప్రభుత్వం అంటే మావోయిస్టు పార్టీ ఇప్పటి వరకైతే అధికారిక సమాచారాన్ని, అధికారిక లేఖను విడుదల చేయనప్పటికైతే తిప్పరి తిరుపతి నియామకం అయితే కన్ఫర్మ్ అయినట్టయితే తెలుస్తుంది. తిప్పరి తిరుపతి నియామకంతో పాటు ఆ కమిటీలు అంటే కేంద్ర కమిటీలో ప్రధాన కార్యదర్శితో పాటు కమిటీ సభ్యులు ఎవరెవరు ఉన్నారు ఏందనే విషయం అయితే మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేస్తే తప్ప తెలియని పరిస్థితి. అంటే త్వరలో ఆ లేఖ విడుదల చేసే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక మరో అంశానికి వచ్చినట్లయితే మావోయిస్ట్ పార్టీలో కీలక నేతగా ఉన్న మావోయిస్టు పార్టీలో కీలక నేతగా కొనసాగుతూ పోలీసులకు మోస్ట్ వాంటెడ్గా ఉన్న హిడ్మాకు సైతం మా కీలక పదవిని అయితే మావోయిస్టు పార్టీ కట్టబెట్టడం జరిగింది. దండకారణ్యం PLG 1 బెటాలియన్కు చీఫ్గా ఉన్న హిడ్మాను దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శిగానైతే నియమించడం జరిగింది. దండకారణ్యం అనే ఒక ప్రాంతం అయితే మావోయిస్ట్ పార్టీలకు డెన్నుగా ఉండడంతో పాటు కీలక స్థావరాలకు మావోయిస్ట్ పార్టీ కీలక స్థావరాలకు అయితే అది నిలయంగా ఉంది. ఈ నేపథ్యంలో అంటే కగార్ ఆపరేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో కేంద్ర బలగాలు ప్రధానంగా దండకారణ్యం, ఛత్తీస్గఢ్లోని దండకారణ్యం ప్రాంతాన్ని దృష్టి సారించి అనేక ఆపరేషన్లు కొనసాగిస్తున్న నేపథ్యంలో హిడ్మా అంటే మోస్ట్ వాంటెడ్ హిడ్మా దాడుల్లో నిష్ణాతుడైన హిడ్మాను దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శిగా నియమించడం అయితే ఒక చర్చనీయాంశంగా మారింది. అంటే గెరిల్లా దాడుల్లో నిష్ణాతుడైన హిడ్మా అంటే మావోయిస్టులను అణచివేయడానికి కేంద్ర బలగాలు చేస్తున్న వ్యూహాలను ఎలా తిప్పికొడతాడో అనే ఒక భావన అయితే కొనసాగుతుంది. అంటే దాడుల్లో నిష్ణాతుడైన హిడ్మా ఎలా అంటే మావోయిస్టులు అంటే కేంద్ర బలగాలను ఎలా తిప్పికొడతాడు, మావోయిస్టు పార్టీని దండకారణ్యంలో మరీ బలంగా అంటే బలం మావోయిస్టు పార్టీని పటిష్టం చేయడానికి ఎలాంటి వ్యూహాలు పన్నుతాడైతే ఒక చర్చనైతే కొనసాగుతుంది. ఏది ఏమైనా మావోయిస్టు చీఫ్గా తిప్పిరి తిరుపతి, దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీగా హిడ్మా, మోస్ట్ వాంటెడ్ హిడ్మా నియమించడం అయితే ఒక మావోయిస్టు పార్టీని అయితే ఒక చర్చనైతే జరుగుతుంది. వీరిద్దరు కీలక నాయకులు కావడంతో మావోయిస్టు పార్టీ ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యకైతే ఎంతో కొంతనైతే ఈ ఇద్దరు నేతలు మావోయిస్టు పార్టీని అయితే కొంత గాడిన పెట్టే అవకాశం ఉంటుందైతే చర్చ జరుగుతుంది. ఏదేమైనా మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేస్తే ఆ కమిటీలో వీరిద్దరి నియామకంతో పాటు కేంద్ర కమిటీలో ఎవరెవరు ఉన్నదైతే తెలిసే అవకాశం ఉంది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.